హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈమెంటి ఇప్పుడు రంగులు అద్దుతుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అదేం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం అండి. సో స్వామివారి కళ్యాణం అంటే ఆ మాత్రం ఉంటుంది కదా, సో అందుకే రంగులైతే దిద్దుతున్నానండి. సో నేను వ్లాగ్స్ చేయక కూడా చాలా డేస్ అయిందండి. సో అందుకే ఈరోజు ఒక డివోషనల్ వ్లాగ్ తోటి అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. సో మేము ఇక్కడ రంగులు అద్దుతుంటే మా చిన్నిగాడు ఏం చేస్తున్నాడో చూడండి. అన్నట్టు ఈరోజు మా రిషిగాడి బర్త్డే అండి. మేము ముగ్గులు వేసుకుంటూ ఇంకా రిషిగాడు లేవలే, వాడికి బర్త్డే విషయం చెప్పాలని డిస్కషన్ చేస్తుంటే అది విన్న మా చిన్నిగాడు మా చెల్లిని ఇక్కడికి లాక్కొచ్చాడండి. సో ఇక్కడికి వచ్చేసి ముద్దులు పెట్టి లేపుతున్నాడు. మేబీ ఇలా విష్ చేస్తున్నాడేమో మా చిన్నిగాడైతే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పూలమ్మ పూలు, మల్లె పూలు, మూర ఇరవై రూపాయలు. రండి రండమ్మా రండి.
మా ఊర్లో పూలు అమ్మడానికి వచ్చే అంకుల్ ఎందుకో ఈరోజు అయితే రాలేదండి. సరిగ్గా అదే టైంకి మా నాన్న సరుకుల కోసమని వెళ్ళాడనమాట. సో ఇక మేమైతే ఫోన్ చేసి మా కోసం పూలు తెమ్మన్నాము. సో సరే ఎవరైనా తీసుకుంటారేమోనన్న ఉద్దేశంతో ఇంకో కొన్ని ఎక్స్ట్రా తెమ్మన్నాం అనమాట. సో మా నాన్న అయితే ఇవన్నీ తీసుకొచ్చాడండి. సో ఇవన్నీ జస్ట్ అమ్ముడు పోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదండి. సో ఇవి అమ్ముడు పోతాయో లేవో అని మా నాన్న రావడానికంటే ముందే మేమైతే మైక్ పెట్టామన్నమాట. సో మా నాన్న రావడానికంటే ముందే అందరూ వచ్చేసి పూలు అన్నారు, ఏవి ఏవి అంటున్నారనమాట. జస్ట్ ఒక అలా ఫైవ్ మినిట్స్లో అయిపోయాయి అనమాట. సో ఇక మేమైతే ఎప్పుడైతే గుడి పెళ్ళికి వెళ్దామని, స్వామివారి పెళ్ళికి వెళ్దామని రెడీ అవుతుంటే మా అల్లుళ్ళు చూడండి సో ఎలా <laughs> రెడీ అవుతున్నారు. సో మాకంటే ఎక్కువగా వాళ్ళే రెడీ అవుతున్నారు. సో ఇక వీడు చూసారండి మరి అద్దం వెనక చూపించుకుంటున్నాడు. సో ఇక ఫైనల్గా అయితే నేనైతే ఇలా రెడీ అయ్యానండి. ఇప్పుడైతే మేము మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్న కళ్యాణ మండపం దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. సో మేము అక్కడికి వెళ్ళేసరికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో మేము వెళ్ళే వరకు ఒక్క చైర్ కూడా ఖాళీ లేదు, ఫుల్ జనాలు అందరు ఎప్పుడు వచ్చినట్టున్నారు. సో మేమే వెనక ఇట్లా లాస్ట్లో వచ్చినట్టుంది. సో కొద్దిసేపు అలా నిల్చున్నామండి. టెన్ మినిట్స్ అట్లా నిల్చోగానే ఇక అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అన్నారండి. సో అంటే అందరు అన్నానికి ఆగలేరన్న ఉద్దేశంతో అండ్ చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, సో మేబీ అందుకనే కావచ్చు స్వామివారి కళ్యాణం కాకముందుకే అన్నదానాన్ని అయితే స్టార్ట్ చేశారనమాట. సో అన్నదానం స్టార్ట్ అనగానే సో ఇక కొంచెం మంది అలా అలా వెళ్ళిపోతున్నారనమాట. సో ఉండే వాళ్ళు ఉంటున్నారు, సో వెళ్ళే వాళ్ళు అట్లా వెళ్తున్నారనమాట. సో అలా వెళ్ళడం వల్ల మాకు చైర్స్ దొరికి సో వెనకున్న వాళ్ళం కొంచెం కొంచెం మంది వెళ్ళంగానే ముందుకి ముందుకు ముందుకి అట్లా ముందు వరకు అయితే వచ్చేసామన్నమాట.
ఎంతో చక్కగా.
ఇక స్వామివారి కళ్యాణం అయితే అయిపోయిందండి. ఒక్క మంగళహారతి ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఆ టైంలో మా వాళ్ళు సో మనం కూడా వెళ్ళి అన్నం తిందాం పదండి అంటే ఇక మేము కూడా అన్నదాన కార్యక్రమానికి అయితే బయలుదేరామన్నమాట.
ఇక దారిలో గుడి ముందైతే బొమ్మలు పెట్టి అయితే అమ్ముతున్నారండి. ఇక వాటిని చూసిన కానించి మా చిన్నల్లుడు ఒకటే మారం చేయడం కొనియమని. సో ఇక మా వదిన వాళ్ళు కొనిద్దామని వెళ్తే ఇక మేము ఒక ఒక చెట్టు కింద అయితే నిల్చున్నాము. సో ఇక అప్పుడు మా చిన్నిగాడైతే బాగా సతాయిస్తున్నాడు, ఏందో మాకు అర్థం కాలే ఫస్ట్. ఆ చెట్టు కింద మా ఫ్రెండ్ వాళ్ళే బొంగులు మిఠాయిలు అమ్ముతున్నారనమాట. ఇక వాటిని చూసి వాడు ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ ఏమో మేమేమో ఈ సమ్మర్ కదా ఈ కోట్ వేయడం వల్ల ఏడుస్తుండేమో అనుకున్నాం కానీ, సో ఇక తర్వాతకి ఆ మిఠాయి అని అర్థమయ్యాక ఇక వాటి నుంచి ఒకటి తీసుకోనాని అంటే ఇక వాడు చూడండి ఇక ఏం భయం లేకుండా అందులో నుంచి ఒకటి తీసుకొని తింటున్నాడు ఫ్రెండ్స్. ఇక భోజనాలు అయ్యాకైతే మా చిన్ని గాన్ని, అల్లుళ్ళని, అమ్మ వాళ్ళని ఇక అందరిని అయితే ఇంటికైతే పంపించేసామన్నమాట. సో ఇక మేమైతే వీడియో షూట్ చేసుకుందామని ఇక ఇక్కడే ఉన్నామండి. సో ఇక ఇప్పుడైతే మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇదేనండి మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడి అయితే. సో ఇది కూడా ప్రాచీనమైన గుడే. సో ఇప్పుడు ఇట్లా ఉన్నట్లు ఉండకుండే ముందు మొత్తం రాళ్ళతో కట్టి ఉండేనండి. సో దాని తర్వాత మేము చిన్నగా ఉన్నప్పుడు కొన్ని మరమ్మతులు అయితే చేశారనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉంది టెంపుల్ అయితే. సో నేను డిగ్రీ చదివేటప్పుడు ప్రతి శనివారం భక్తి పాటలు పాడేవారనమాట. సో అప్పట్లో నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండి సో నేను వెళ్ళేదాన్ని అనమాట. సో అలా అలా నేనైతే ఇక స్వామివారి భక్తురాలనైతే అయిపోయానండి. మా చిన్నప్పటి నుంచి కూడా స్వామివారి కళ్యాణం ఎప్పుడు నైట్ టైంలో చేసేవారండి. ఇక ఇప్పుడు ఈ కరోనా వచ్చిపోయిన తర్వాతకైతే డే టైంలో చేస్తున్నారు. అప్పుడేమో మాఘమాసంలో చేస్తే ఇప్పుడేమో మే నెలలో చేస్తున్నారనమాట. సో ఇప్పుడైతే అందరు అటెండ్ అవుతున్నారనమాట. సో చాలా బాగుందండి ఇప్పుడైతే నాకైతే. అప్పుడు అయ్యో స్వామివారి కళ్యాణానికి వెళ్ళలేకపోతున్నానే, చూడలేకపోతున్నానే అని ఫీల్ అయ్యేదాన్ని. సో ఇప్పుడైతే అలా ఏం లేదు, చాలా హ్యాపీ. మా పెళ్ళి కూడా కరోనా టైంలోనే అయింది కదండి. సో ఇక ఫస్ట్ టైం స్వామివారి కళ్యాణానికి అటెండ్ అయినప్పుడు ఇక జంటగా మా బావతో కలిసి అటెండ్ అయ్యానండి. సో ఇక అప్పుడు కూడా అన్నదానం పెట్టారు. భోజనం చేశాక నా ఫోను మా అక్క వాళ్ళ పిల్లలు, మా చెల్లి వాళ్ళ ఎవరో తీసుకొని వెళ్ళారు. సో టెంపుల్ మొత్తం ఫొటోస్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో వాటిల్లో ఒక ఫోటో మాత్రం నన్ను అయితే చాలా అంటే చాలా అట్రాక్ట్ చేసింది. అది ఎవరి ఫోటో కాదు ఫ్రెండ్స్, నా స్వామి ఫోటోనే. సో ఎంత అందంగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. సో చిన్న పిల్లగాల్లాగా ఉన్నాడు. నాకు చూడగానే చిన్న పిల్లగాల్లాగా కనిపించాడు. సో మనకి జనరల్గా ఎక్కడైనా ఏ వెంకటేశ్వర స్వామిని చూసినా చిన్న పిల్లగాల్లాగా కనిపించాడు. కాకపోతే ఇక్కడ చూడగానే చిన్న పిల్లగాల్లాగా కనిపించగానే సో మా వాళ్ళందరికీ చెప్పా, సో చూడండి స్వామి ఎంత అందంగా ఉందో, చిన్న పిల్లగాల్లాగా ఉన్నాడు, చిన్న పిల్లగాల్లాగా ఉన్నాడని చాలా సంబరంగా చెప్పానమాట. సో మా వాళ్ళు కూడా అవునన్నారు. సో ఇక అక్కడ కట్ చేస్తే నెక్స్ట్ మంతే నేను కన్సీవ్ అయ్యానమాట. సో నాకు నాలుగు నెల వచ్చే వరకు కూడా ప్రతిరోజు ఆ ఫోటోనే చూసుకునేదాన్ని అనమాట. సో చూసి చాలా సంబరాలు పడేదాన్ని. అప్పుడు మా అమ్మ వాళ్ళు ఏమన్నారంటే, స్వామివారు నల్లగా ఉన్నాడు కదా, సో నీకు అలాంటి నల్లటి కొడుకు పుడితే ఎట్లా, నల్లటి కొడుకు పుడితే ఎట్లా అని, సో చూడకు చూడకు అని చెప్పేసి యశోద కృష్ణుల్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక అప్పటి నుంచి యశోద కృష్ణుల్ని చూస్తున్నాను. కాకపోతే అప్పుడప్పుడు కూడా స్వామివారిని చూసేదాన్ని అనమాట. అందుకని ఇంకా ఈ గుడికి రాగానే అక్కడ కొంచెం డస్ట్ అలా అనిపిస్తే క్లీన్ చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, టెంపుల్లో మా వీడియో షూటింగ్ అయితే అయిపోయిందండి. అంతలోకనే ఎవరో అన్నారు ఒక ఫైవ్ మినిట్స్లో స్వామివారు అయితే మండపం నుంచి గుళ్ళోకి వస్తారని చెప్పారనమాట. సో ఇక మేము ఆ ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేసి స్వామివారు రాగానే దర్శనం చేసుకొని శటగోపం పెట్టించుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంత ఉక్కపోతలో కూడా ఈ రీల్ చేయాలని ఈ శారీని అయితే ఈవినింగ్ వరకు ఉంచుకున్నానండి. సో కాకపోతే ఈ రీల్ అనేది సరిగా రాలేదండి. సో పిల్లర్కి అటు ఇటు తిరుగుతూ ఉంటే సో లైటింగ్ అనేది చూడండి ఎలా చేంజ్ అయిపోతుంది అనమాట. ఒక సైడు బ్రైట్గా వస్తుంది, ఒక సైడ్ డార్క్గా వస్తుందని ఇంకా నా వల్ల కాదులే అని ఇంకా అక్కడికైతే స్టాప్ చేశాను అనమాట. సో ఇది సెకండ్ టైం అనమాట నేను ఈ రీల్ని ట్రై చేయడం. సో అప్పుడు కూడా అలానే వచ్చింది. ఇక మన వల్ల కాదులే అని కాస్త డిసప్పాయింట్ అయినా. సో ఇక అంతలోకనే ఇక మా వాళ్ళు ముంజకాయలు అయితే ముందు పెట్టారనమాట. సో మా నాన్న మా చిన్నప్పుడు చాలా తెచ్చేవాడండి ముంజకాయలు అయితే. సో చాలా సంవత్సరాలు అవుతుంది ఈ మధ్య నేను అసలు ముంజకాయలే తినక. సో ఇక ఈ సీజన్లో అయితే ఇక ఇదే ఫస్ట్ టైం అనమాట. పోనీలే ఆ రీల్ అయితే మంచిగా రాలే. సో ఈ ముంజకాయల వీడియో అయినా పోస్ట్ చేద్దాం అనుకుని వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. సో ఈ ముంజకాయలు చాలా లేతగా ఉన్నాయి. సో అందుకే తింటుంటే మొత్తం అందులో ఉన్న జ్యూస్ అంతా డ్రెస్ పై పడ్డదనమాట. మొత్తానికి చిన్నప్పటివి అయితే గుర్తుకొచ్చాయండి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి చెప్పకుండా ముంజకాయలకు వెళ్ళడం, రేగ్గాయలు తెచ్చుకోవడం ఇవన్నీ అయితే గుర్తుకొచ్చిందండి. సో ఇక నేను మా బావ వచ్చామని అమ్మ అయితే గారెలకైతే నానబోసింది. ఇక్కడ నన్నే గారెలది మిక్సీ అయితే పట్టమంది అనమాట. సో పిండి ఇంకా నేను పట్టేసాను. ఇక అమ్మ అయితే గారెలు చేస్తుంది. సో గారెలు చేస్తుంటే మా అల్లుడు చూడండి, సో ఎంత స్వీట్గా గారెలు అయినాయా అని అడుగుతున్నాడు. సో మీరే వినండి ఇప్పుడు.
కాలుతుంది. ఉఫ్ ఉఫ్ అను. ఇటు ఇటు
మా అమ్మ ఒక్క నుంచి పొయ్యి మీద గారెలు చేస్తూనే ఉంది, మేము ఒక్క నుంచి తింటూనే ఉన్నామండి. సో ఇలా వేడి వేడి గారెలు తింటే చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్. సో మీలో ఎంతమందికి గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా గారెలను అయితే తినేసాక సో మా రిషిగాడి బర్త్డే కేక్ అయితే కట్ చేస్తున్నామండి. సో ఇది తీసుకొని రాగానే చిన్నల్లుడైతే ఎత్తేసాడు అనమాట, అందుకే అది అలా అయిపోయిందండి. సో ఇప్పుడైతే రిషి అయితే కేక్ అయితే కట్ చేశాడండి.
ఫస్ట్ చప్పట్లు కొడుతున్నాడు.
ఓ గొంతులు పడతారు అవి.
తిను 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 తినరా తిను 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 తిను.
గొంతులు గొంతులు పడతారు.
తమ్ముడు కనిపెట్టి తమ్ముడు బ్రెడ్. హ్యాపీ బర్త్డే. దగ్గర పో, దగ్గర పోయి నువ్వు పెట్టుకున్నా.
సరిగ్గా మా రిషిగాడి కేక్ కట్ చేసే టైంకే నా ఫోన్లో స్టోరేజ్ అయిపోయిందండి. అందుకే ఇక కేక్ కటింగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఈ పండగ సందర్భంగా, దేవుడి పెళ్లి సందర్భంగా మా ఊర్లో అయితే కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారనమాట. సో ఇక అక్కడికి వెళ్దామని మేము స్టార్ట్ అయ్యామో లేదో, సో వెంటనే కరెంట్ పోయిందనమాట. సో శకునం మంచిగా లేదనుకున్నాం. సో అంతలోకనే గాలి దుమ్ము కూడా వచ్చిందండి. సో అలా ఒక టెన్ మినిట్స్ అయినాక కొంచెం తగ్గినట్లు అనిపిస్తే ఇక వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళాక నేను ఈ ఫోన్లో స్టోరేజ్ కొంచెం క్లియర్ చేసుకుని కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నానండి. అన్నట్టు ప్రస్తుత వికారాబాద్ ఎస్పీ కోటెడ్ సార్ గారు మా గ్రామ వాస్తవ్యులేనండి. వారు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈ స్వామివారి కళ్యాణం కానీ, ఈ కల్చరల్ యాక్టివిటీస్ కానీ సో చాలా ఘనంగా జరిగాయండి. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.